సిపికి మరో ఎదురు దెబ్బ తగిలింది ప్రకాశం జిల్లా ఒంగోలు ఎంపీ మాకుండ రెడ్డికి పార్టీకి గుడ్ బై చెప్పారు ఇవాళ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు భవిష్యత్ కార్యాచరణపై అనుచరులతో చర్చించి త్వరలోనే నిర్ణయం ప్రకటిస్తామని అంటున్నారు ఇటీవల పరిణామాలు తనను ఎంతగానో బాధించాయని అనివార్య పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ వీడాల్సి వస్తుందని అన్నారు తన కుమారుడు రాఘవరెడ్డిని ఎన్నికల్లో పోటీలో ఉంచాలని నిర్ణయించుకుంటున్నట్టు ప్రకటించారు ఎంతో బాధతో పార్టీకి రాజీనామా చేస్తున్నారని అన్ని విషయాలను త్వరలోనే వెల్లడిస్తానని అన్నారు ఒక నిర్ణయం మా ఉదరమ్మ గారు పార్వతమ్మ గారు ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి మాగుంట రాఘవరెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్లో ఒంగోలు ఎంపీ కోడ్ పోటీ పోటీ చేయాలనేది ఒక నిర్ణయం గోడ తీసుకోవడం కూడా జరిగింది ఈరోజు మనం అందరూ ఇక్కడ సమావేశమయ్యాం ఆత్మగౌరవం అనేది మామూలుగా మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే వస్తున్నాం ఈరోజు జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు చాలా బాధకరమైన విషయం ఏదైనా కూడా అంటే ఎటువంటి సమస్యల్లో మా విధంగా మాగుంట కుటుంబం అనేది మీ ముందుకొచ్చి ఈరోజు మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా తెలుపుకునేది ఏమిటంటే ఇది ఆత్మగౌరవం సంబంధించింది రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనేది కొన్ని అరివార కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది అందుకే ఈ రోజు అందరినీ కూడా సమావేశపరిచి మనం మీ అందరికీ కూడా ఒక విధంగా ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారు కూడా సహాయ సహకారాలు కూడా మాగొట్ట కుటుంబం అందింది వారికి కూడా